శ్రీమద్భాగవతము, శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారము. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విదురుడు మైత్రేయునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మైత్రేయ, నారాయణో విశ్వసృక్, ఈ విశ్వానికంతటికి కూడా సృష్టికర్త అయినటువంటి నారాయణుడు, స్వతసిద్ధుడైనటువంటి శ్రీమన్నారాయణుడు, సర్వ జగత్కారణుడైనటువంటి శ్రీమన్నారాయణుడు సృష్టిలోని ప్రాణులను వారి వారికి ఉండేటటువంటి జ్ఞానేంద్రియ కర్మేంద్రియములను ఏ రకంగా కల్పిస్తూ ఉన్నాడో నాకు చెప్పవా? ఓ మైత్రేయ, దేవ మనుష్యాది రకరకాల రూపాలను నామాలను ఆ శ్రీమన్నారాయణుడు ఏ రకంగా కల్పిస్తున్నాడో నాకు చెప్పవా? ఓ మైత్రేయ, ఆయా వర్ణముల వారు ఆచరించవలసినటువంటి ధర్మములను వ్యాసుని ద్వారా చాలాసార్లు విన్నాను. వాటి విషయంలో అతృప్నుమా, నాకు తృప్తి కలిగింది. ఎందుకంటే చాలాసార్లు వ్యాసుడు చెప్పాడు ధర్మాలను గురించి. కానీ తేషాం ఋతే కృష్ణ కథ అమృతౌఘాత్, రమాపతి అయినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క చరితామృతరతి సంసృతి వేదనలెల్లబాయ చేయు ఓ మునీంద్ర, హో మైత్రేయ, శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఇవ్వగలిగే కృష్ణ కథామృత విషయములో ఇంకా నా తనివి తీరలేదయ్యా. ఆ కృష్ణ కథామృతాన్ని నాకు వినిపించవా ఓ మైత్రేయ. ఓ మైత్రేయ, నీలాంటి విద్వాంసులు మహానుభావులు భగవంతుని యొక్క కళ్యాణ గుణములను కీర్తిస్తూ ఉంటే విని తృప్తి చెందని వారు ఎవరుంటారయ్యా ఈ లోకములో? యః కర్ణనాడీం పురుషస్య యాతో. హో మైత్రేయ, ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కథారవిందములు చెవుల ద్వారా హృదయములో ప్రవేశించి ఈ జనన మరణ చక్రము అనే సంసార బంధాన్ని త్రుంచివేస్తుంది కదా. హో మైత్రేయ, నీ మిత్రుడు కృష్ణద్వైపాయనుడు భగవంతుని కథలను భగవంతుని యొక్క గుణములను చెప్పాలని అనుకొని అల్పసుఖాలనిచ్చేటటువంటి ధర్మములను కర్మలను గురించి కూడా చెప్పాడు. వాటిని ఎందుకు ముందరే చెప్పాడు వ్యాసుడు అనంటే, వాటిలో ఉండేటటువంటి అల్పత్వాన్ని గుర్తిస్తేనే శాశ్వతమైనటువంటి భగవంతుని యొక్క కథారవిందముల మీద రుచి పెరుగుతుంది. అందుకని ముందర ధర్మ కర్మ ఈ రెంటిని గురించి చెప్పి ఆ వ్యాసుడు తర్వాత భారతాన్ని రచించాడు కదా అంటూ విదురుడు మైత్రేయునితో మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.